Jaganmohan Reddy గారి సర్కార్ దిగిపోయి chandrababu Naidu గారు బాధ్యతలు తీసుకునే నాటికి దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయల అకౌంట్లో ఉన్న, ఇప్పటికీ పదహైదు వేల కోట్ల రూపాయలకు పైగా డైరెక్ట్గా అప్పులు చేసిన వీళ్ళు అధికారంలో వచ్చిన మొదటి నెల కూడా చాలామందికి జీతాలు ఇవ్వలేదు అని మనం చాలాసార్లు మాట్లాడుకుంటే అబద్ధాలను, దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు, అందులో పాల్గొనే యాంకర్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఒకటో తేదీ జీతాలు ఇచ్చేసారు అది ఇది అని చెప్పి ఎంత కథలు పడతారో మనం చూసాం. బీసీ గురు గురుకులాలకు సంబంధించి జీతాలు ఇవ్వలే, హెల్త్ కేర్ వాళ్ళకి సంబంధించి జీతాలు ఇవ్వలే, ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అని. తాజాగా ఇంకొందరు బయటపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో పనిచేసే వాళ్ళకు జూన్లో ఒక్క రూపాయి జీతాలు ఇవ్వలేదట. ఆ ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసుకుంటూ ఒక ప్రకటన విడుదల చేశారు. జూన్లో అసలు జీతాలు ఇవ్వలేదు, రెగ్యులర్గా, పార్ట్ టైంగా, అవుట్ సోర్సింగ్గా చాలామంది కాంట్రాక్ట్ బేసిస్ ఏడు వేల మంది వరకు పనిచేస్తున్నారు. ఏడు వేల మంది వాళ్ళ జీతాల మీద ఆధారపడి వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. జీతాలు ఇవ్వకపోవడం ఏంది, తక్షణం విడుదల చేయండి, జూలై వచ్చేస్తుంది, అయినా జూన్ నెల జీతాలు ఇవ్వలేదు, జూలై అయిపోతుంది అయినా జూన్ నెల జీతాలు ఇవ్వలేదట. ఇంక జూలై నెల ఎప్పుడు ఇవ్వాలి, జూలై నెల ఎప్పుడు ఇవ్వాలి? ఈ రెండు కలిపి మరి ఇచ్చేయండి పాపం వాళ్ళు అడుగుతూ అన్నారు, మా కుటుంబాలను మేము ఎట్లా పోషించుకోవాలి అని. జూన్ నెలే జీతాలు ఇవ్వలేదట, జూలై అయిపోయి మళ్ళీ ఆగస్టు వస్తుంది. అది పరిస్థితి. ఇవ్వలేదురా బాబు అని అంటే హాయ్ ఒక ఇచ్చేశారు, అబ్బో ఒకటో తేదీ ఒకటో తేదీ తెల్లారిన సూర్యుడు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల్లో మొహాల్లో చిరునవ్వులు, రకరకాల స్క్రిప్ట్ రైటర్లు. ఆ సినిమాలో ఆయన జూనియర్ స్క్రిప్ట్ రైటర్లుగా పనికొస్తారు. ఏదో డబ్బులు ఉన్నాయి కాబట్టి టీవీ ఛానల్లో కూర్చొని యాంకరింగ్ చేస్తున్నట్టున్నారు, అడదిడ్డగా మాట్లాడుతున్నారు ఉంది కాబట్టి. సీరియస్లీ నిజాలు ఒకసారైనా నిజాలు మాట్లాడాలి. ఇంకేదో ఇంతకుముందు ప్రభుత్వం జీతాలే ఇవ్వలే ఐదేళ్ళు, ఇప్పుడు వీళ్ళే వచ్చి ఇచ్చారన్నప్పుడు మొదటి నెల ఇవ్వలే, మొదటి నెల ఇవ్వలే. తాజాగా వాళ్ళు ఒక లేఖ రాశారు, ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఇటువంటి వాళ్ళందరూ బయటకు రావాలి, ఇంకేం చేస్తారు? ఇవ్వండి పాపం ఈ నెల అయినా జీతాలుగా నీకుంటే ఎట్లయితుంది? ఒక నెల కాకుండా పదో తేదీ కాకుండా పదహైదు తేదీ కన్నా జీతాలు ఇవ్వాలి కదా. అసలు నెల నెల ఎగ్గొట్టి ఇస్తున్నారు. ఇన్ని వేల కోట్ల అప్పు చేసి ఫస్ట్ నెలే ఒక్క సంక్షేమ పథకం ఇంకా అమలు చేయలే. మరి అన్ని అమలు చేసేటప్పుడు ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు ఇవ్వరా సార్ అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి.